Proddatur Telugu Desam party BC నాయకుడు చల్లా రాజగోపాల్ యాదవ్ ఈ శనివారం కూడా భారీ ఎత్తున అన్నదానం నిర్వహించారు. 39 నెలలుగా నిరుపేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్విరామంగా నిర్వహిస్తూ వస్తున్నారు. స్థానిక కొర్రపాడు రోడ్లోని పాత బస్టాండ్ సమీపంలో నేడు అన్నదానం నిర్వహించారు. సుమారు 1000 మందికి మంచి రుచికరమైన భోజనాన్ని అందించారు. కరోనా సమయంలో ప్రజలు ఇబ్బంది పడుతున్న సందర్భంలో సుమారు 12 రోజుల పాటు 1000 మందికి అన్నదానం చేశారని, తండ్రి జ్ఞాపకార్థం ఈ అన్నదాన కార్యక్రమాన్ని కొనసాగిస్తూనే నిరుపేద విద్యార్థులకు చదువుకోవడానికి ఆర్థిక సహాయం, సామూహిక పెళ్లిళ్లు నిర్వహిస్తూ వస్తున్నట్టు చెప్పారు. ఎంతో మందికి అనేక రకాలుగా సాయం అందించిన అన్నదానం, విద్యా సాయంలో తనకు ఎంతో తృప్తి లభిస్తుందని చల్లా రాజగోపాల్ ఈ సందర్భంగా చెప్పారు.
ఓం నమో భగవతే వాసుదేవాయ. అన్నం పరబ్రహ్మ స్వరూపమని మా తండ్రి గారి జ్ఞాపకార్థం ఈ అన్నదానం చేస్తాడా. ఈ అన్నదానం నేను చేయబట్టి దాదాపు ఇంచుమించు 39 నెలలు ఈ అన్నదానం నేను చేయబట్టి. ఈ అన్నదానం ఎందుకు చేస్తానంటాను అంటే గిన, మనం ఏదన్నా చేస్తే కలకాలం 10 మందిలో నిలిచిపోవాలా, ఏది చేస్తే ఏమిరా అంటే చాలా మందికి డబ్బు సాయం చేసినా వాళ్ళు ఎవరు ఏమడిగినా కూడా 10 మందికి అడిగితే 5 మందికైనా నేను సాయం చేస్తా వచ్చిన. కాకపోతే ఏది ఎవరికి గుర్తుండడంలా. ఎప్పటికీ మనం గుర్తుండాలంటే అన్నదానం అనేది ఒకటి చాలా మంచిది అని అనుకున్నా. అది కూడా ఎప్పుడు కరోనాలో చూసిన ఆకలి పరిస్థితి ఎట్లుంటుంది అని. కరోనాలో ఎక్కడ పనులు అక్కడ నిలబడిపోయినాయి, ఎక్కడెక్కడ నుంచో వలస వలస వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎవరికి అన్నం దొరకడంలా. ఆ టైంలో నన్ను డిఎస్పి సారు లోపారి సుధాకర్ సార్ పిలిచి, రాజగోపాల్ నువ్వేదో సేవ చేస్తావంట, ఇప్పుడు 10 మందికి కూరగాయలు ఇవన్నీ ఊర్లో పంచుతాండా, ఒక 10 రోజులు ఏమో ఒక వారం రోజులు అన్నం పెట్టగలుగుతావా అని అడిగినాడు. తప్పకుండా పెడతా సార్ అన్నం అయితే అంటే, డైలీ ఒక 1000 ప్యాకెట్లు కావాలా మాకు అన్నాడు. సరే పెడతా సార్ అన్నా. అది వారం రోజులు అనేది దాదాపు ఇంచుమించు 13 రోజులు పెట్టినా. ఆ టైంలో అన్నం దొరకాలంటే గిన ఎక్కడ కూడా చాలా కటకట అంటుంది. ఇక్కడే కాదు, మొత్తం ఇంటర్నేషనల్ అన్నం అనేది దొరకడంలా. నేను అన్నం తీసుకున్న ఆటో రోడ్డు మీదకి వస్తాందంటే మా నాయన బ్యానర్ కట్టుకొని చల్లా శివరామయ్య జ్ఞాపకార్థం అని బ్యానర్ కట్టుకొని రోడ్డు మీదకి వస్తే అన్నానికి ఎగబాకుతారు, ఇళ్లలోంచి పరిగెత్తావు సార్. మనం ఏది చేసినా ఇలాంటి పనే మనం చేయాలా, చేసే జీవితాంతం గుర్తుంటామనే ఉద్దేశంతో 21 కరోనా అయిపోయింది, 2021 22 మే 3వ తారీఖు నుంచి ఈ కార్యక్రమం మొదలు పెట్టా, ఇది చేస్తే బాగుంటుందని. దీనికి తోడు అంతో ఇంతో ఎప్పుడో నా దగ్గర ఉండే డబ్బుకు దాదాపు ఒక 7-8 ఏళ్ళ నుంచి ఒక 5-6 మంది పిల్లలను చదివిస్తాను. ఈ 22 నుంచి ఇంటర్మీడియట్ పిల్లలను భావన జూనియర్ కాలేజీలో ఎవరి ఇయర్ 15 మందిని చదివిస్తాండా. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ నాదే.
ఏది ఫీజు కట్టేది నేనే. ఈసారి నేను చదివించిన పిల్లోళ్ళు కూడా దాదాపు 14 మందిలో 12 మంది ఫస్ట్ క్లాస్ వచ్చినారు. అందులో ఒక ఆయన్ని శబన అనే పాపకు 949 మార్కులు వచ్చినాయి ఆ అమ్మాయికి, మా దగ్గర చదివిన అమ్మాయికి. ఇలాంటివి ఏవైనా చేస్తే 10 మందికి ఉపయోగపడాలా, ఒక అన్నదానము ఒక విద్యాదానము ఇదైతే మంచిది అని గతంలో పెళ్లిళ్ళు కూడా చేసిన అన్నిటి దానికన్నా తృప్తి ఏమిస్తాందంటే ఈ అన్నదానము విద్యాదానం ఇస్తుంది. ఇలాంటి కలకాలం కొనసాగించాలా. ఆ అన్నపూర్ణాదేవి ఆదరణ అండ కరుణ కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలా నా మీద అని మనస్ఫూర్తిగా అన్నపూర్ణాదేవిని కోరుకుంటాడా.